జిరాక్స్ రమేష్, ఆ ప్రసాదం ఏంటి?
విఘ్నేశ్వర భగవానికి, కాశీ విశ్వనాథ భగవానికి, నందీశ్వర భగవానికి, పార్వతీ రాజరాజేశ్వరి మాతా కీ జై.
అందరికి బాబు రవి, అందరికి స్వీట్ ఇయ్యి, అందరికి ప్రసాదాలు.
బోలో విశ్వనాథ భగవానికి జై. అందరూ ఒక్కొక్కసారి సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ హర సాంబ సదా శివ సాంబ సదా శివ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ హర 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 సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ హర.
అటువంటి విజయాలను సాధిస్తున్నటువంటి అలుపెరగని శ్రమజీవి, తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే అగ్రస్థానంలో నిలిపే విధంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు కొనసాగిస్తున్నటువంటి గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి సిరిసిల్ల పట్టణంలో శ్రీ విశ్వనాథ స్వామి ఆలయంలో రుద్రాభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు చేసుకొని వారి యొక్క రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన నిరాటంకంగా మరింత ద్విగుణీకృత ఉత్సాహంగా అభివృద్ధిని సంక్షేమాన్ని దేశానికి ఆదర్శంగా తీర్ తీసుకుపోయేటువంటి విధంగా తీర్చిదిద్దాలనేటువంటి ఆశీర్వాదం ఇవ్వాలని విశ్వనాథుణ్ణి ప్రార్థిస్తూ శ్రీ విశ్వనాథ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించుకోవటం జరిగింది. ఈ ప్రత్యేక పూజలలో సిరిసిల్ల పట్టణంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రేవంత్ రెడ్డి గారి అభిమానులందరూ కూడా పాల్గొని రేవంత్ రెడ్డి గారికి సిరిసిల్ల పట్టణ, సిరిసిల్ల జిల్లా ప్రాంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పక్షాన, ప్రజల పక్షాన, ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ప్రజల పక్షాన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్లు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ ఈ పీరియడే కాకుండా ఇంకా రెండు పర్యాయాలు, ఇంకా పది సంవత్సరాలు
హలో.
హలో.
ఈ రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రిగా ప్రజలకు సేవలు అందించే విధంగా విశ్వనాథ స్వామి వారికి సంపూర్ణమైనటువంటి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని అందరం కూడా ప్రార్థించడం జరిగింది. వారు చరిత్రలో నిలిచిపోయే విధంగా మన జిల్లాకు కూడా దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థాన పునరభివృద్ధికి నూట యాభై కోట్ల రూపాయలు అందించి ఈ జిల్లాకు కూడా అనేక నిధులు ఇచ్చి ఇచ్చి అభివృద్ధిని సంక్షేమాన్ని కొనసాగించే విధంగా ఈ యొక్క ఉమ్మడి జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారి సారథ్యంలో సిరిసిల్ల నియోజకవర్గం incharge Congress party incharge K K Mahender Reddy గారి యొక్క నేతృత్వంలో రాజన్న సిరిసిల్ల జిల్లాను సమగ్రంగా అభివృద్ధి పరచడానికి రేవంత్ రెడ్డి గారి సహకారంతో ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో వారి జన్మదిన వేడుకలు ఈరోజు ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. వారు ఇంకా మున్ముందు కూడా అనేక అనేక ప్రజా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను.